ఓం శ్రీ మాత్రే నమః. 1000 కోట్ల దేవతల అనుగ్రహంతో వృషభ రాశి వారికి సెప్టెంబర్ నెల 8, 9 తేదీలో జరగబోయేది ఇదే. ఒక స్త్రీ కారణంగా వీరికి రాజయోగం పట్టబోతుంది. కలలో కూడా ఊహించలేనటువంటి పెను మార్పులు వీరి జీవితంలో వీరు చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే అద్భుతమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వస్తుంది. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి పెను మార్పులు అయితే తప్పకుండా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. సెప్టెంబర్ నెల ఈ వృషభ రాశి వారి జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు అయితే మీరు తప్పకుండా చూడబోతున్నారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా ఊహించని రీతిలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అధికంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తూ ఉంది. ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పాలి. వృషభ రాశి వారు దయా, దాన గుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందేటట్టుగా ఉంటారు. ఈ వృషభ రాశి వారు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచి కూడా కలవారుగా ఉంటారు. అందుచేత ఎంతో ధనం వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. రుచికరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుందండి.
వృషభ రాశి వారికి బుద్ధిబలం అనేది అధికంగానే పెరుగుతుంది. కొన్ని సంఘటనలు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా బలపరుస్తాయి. కీలకమైన వ్యవహారాలలో ముందడుగు వేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం శ్రేయస్కరం. అదృష్టం మీకు కలిసొస్తుంది. త్వరగా విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో కొత్త అవకాశాలు కలుగుతాయి. ఉద్యోగంలో కృషికి తగిన ప్రతిఫలం మీకు లభిస్తుంది. డబ్బును పొదుపుగా వాడితే భవిష్యత్ అనేది చాలా బాగుంటుంది. అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా స్పష్టంగా మాట్లాడండి. మీ వినయ విధేయతలు మీ యొక్క గౌరవాన్ని పెంచుతాయి. దగ్గర వారి సూచనలు ఉపయోగపడతాయి. శ్రీ లక్ష్మీ అష్టోత్తరం మీకు శుభపరమైన మార్పులు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ సెప్టెంబర్ నెల వృషభ రాశి వారి జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. 2025 సెప్టెంబర్ నెల ఈ రాశి వారికి వృత్తిపరంగా మీ యొక్క 10వ ఇంట్లో రాహు మరియు 11వ ఇంట్లో శని ఉండడం చేత మీరు పురోగతి సాధిస్తారు. కానీ కొన్ని సవాళ్లు కూడా కలిగి ఉండవచ్చు. ఈ సమయంలో ఉద్యోగము లేదా ప్రదేశం మారే సూచనలు కూడా ఉన్నాయి. పనిభారం అధికంగా ఉంటుంది, కానీ మీ యొక్క కష్టంతో దానిని నిర్వహిస్తారు. మీ ఉన్నతాధికారులతో వినయంగా ఓపికగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ రాశి వారి మొదటి 2 వారాల్లో 4వ ఇంటిపైన సూర్యుని సంచారం వారితో కొన్ని సమస్యలకు దారితీయవచ్చు. ఇది అదనపు పనిభారానికి కారణం కాబోతూ ఉంది. ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం సాధారణంగా కనిపిస్తుందండి. ఎందుకంటే మీకు కొన్ని ఊహించని ఖర్చులు అయితే కలగవచ్చు. మీ నాలుగవ ఇంట్లో శుక్రుడు ప్రవేశించడం చేత మీరు విందు వినోదం లేదా గృహోపకరణాలు కొనుగోలు పైన కూడా ఎక్కువగా ఖర్చు చేయాల్సి రావచ్చు. మీరు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం కోసం కూడా డబ్బు ఖర్చు చేయవచ్చు. ఆస్తులలో పెట్టుబడి పెట్టడానికి ఇది చాలా మంచి సమయం అయితే కాదు. మీ రెండవ ఇంట్లో గురుని సంచారం స్థిరమైన ఆదాయ ప్రవాహాన్ని నిర్ధారిస్తుంది. ఈ రాశి వారి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కనుక కుటుంబ పరంగా ఇది మీకు చాలా మంచి సమయంగా కనిపిస్తోంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఒక వేడుకకు లేదా శుభకార్యానికి కూడా హాజరు కావచ్చు. బంధువులతో ప్రయాణం కూడా సూచింపబడుతుంది. వివాహం లేదా కొత్త సంబంధం కోసం ఎదురు చూస్తూ ఉన్నవారు ఈ సమయంలో ముఖ్యంగా శుక్రుడు మీ యొక్క నాలుగవ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత సానుకూలమైన ఫలితాలను అయితే పొందవచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది, కానీ పనికి సంబంధించిన ఒత్తిడి కారణంగా శ్రద్ధ అయితే అవసరం. ఈ నెల మొదటి భాగంలో మీ యొక్క నాలుగవ ఇంట్లో సూర్యుని సంచారం ఛాతీ మరియు గుండె ప్రాంతాన్ని ప్రభావితం చేస్తుంది కాబట్టి అనవసరమైన ఆందోళనలు మీరు నివారించండి. మీకు రక్తం, కడుపు లేదా ఛాతీకి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే కలగవచ్చు. ఈ సంభావ్య సమస్యలను అధిగమించడానికి సరైన విశ్రాంతి మరియు సమతుల్య ఆహారం కూడా చాలా ముఖ్యం. వాహనాలు నడిపేటప్పుడు లేదా నిర్వహించేటప్పుడు కూడా ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి. మరమ్మతులు లేదా చిన్న చిన్న సంఘటనలు కూడా మీకు సూచింపబడుతూ ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ సమయం కొంతవరకు సాధారణంగా ఉంటుందండి. మీరు అధిక పని భారాన్ని అనుభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ ఆర్థిక రాబడి మీరు ఆశించిన దానికంటే కూడా తక్కువగా ఉండవచ్చు. కొత్త ఒప్పందాలపైన సంతకాలు చేయడానికో లేదా గణనీయమైన పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం అయితే కాదు. మీ యొక్క ఏడవ ఇంటి అధిపతి అయిన కుజుడు 12వ ఇంట్లో ఉండడం చేత వివాదాలను నివారించడానికి భాగస్వామ్య విషయాల్లో జాగ్రత్త మరియు పారదర్శకత కూడా అవసరం. ఈ సమయం కొత్త ఒప్పందం లేదా భాగస్వామ్యం ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. కానీ మీరు కట్టుబడి 3 అన్ని వివరాలను కూడా జాగ్రత్తగా పరిశీలిస్తే మేలు. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ నెల మధ్య నుండి ఐదవ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు ఉండడం చేత మీరు ఏకాగ్రతలో పెరుగుదల చూస్తారు. ఆశించిన ఫలితాన్ని పొందడానికి మీరు కొంచెం కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. పోటీ పరీక్షలు రాస్తున్న వారు విజయం సాధిస్తారు. మూడో వారం నుండి కూడా మీకు తక్కువ మానసిక ఒత్తిడిని అయితే చూస్తారు. ఈ సమయంలో సవాళ్లను అధిగమించడానికి మరియు సానుకూలమైన ఫలితాలు మెరుగుపరుచుకోవడానికి కూడా మీరు కొన్ని పరిహారాలను పాటిస్తే మీకు మేలు జరుగుతుంది. వృత్తిలో సామరస్యం కొరకు ఉన్నతాధికారులతో సమస్యలను తగ్గించుకోవడానికి కూడా ఈ వృషభ రాశి వారు ఉదయాన్నే సూర్యునికి నీటిని అంటే ఆద్యాన్ని సమర్పించండి. ముఖ్యంగా మొదటి 2 వారాల్లో చేస్తే మేలు. ఆర్థిక స్థిరత్వం కొరకు మీ రాశి అధిపతి అయిన శుక్రుడిని ప్రసన్నం చేసుకోవడానికి మీరు ఖర్చులను సమర్థవంతంగా నిర్వహించడానికి శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించండి. ఇంట్లో శాంతి కొరకు నాలుగు ఇంట్లో కేతువు ప్రభావాలను ఎదుర్కోవడానికి గణేష అధ్వర శీర్షాన్ని జపించండి లేదా వినాయకుడికి ప్రార్థనలు చేసిన మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.